10th క్లాస్తో పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. Interview లేదు, స్కిల్ టెస్ట్ లేదు, ఒక్కటే ఎగ్జామ్, 36,000 జీతం. ఇలాంటి నోటిఫికేషన్ చాలామందికి ఇంకా తెలీదు. అందుకే కాంపిటీషన్ చాలా తక్కువ. ఈ వీడియో మిస్ అయితే మీకు ఈ ఛాన్స్ మళ్ళీ రాకపోవచ్చు. చివరి వరకు చూడండి.
గవర్నమెంట్ జాబ్ కావాలి అనేవాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నోటిఫికేషన్ అయితే మిస్ చేసుకోకండి. ముందుగా ఈ యొక్క వేకెన్సీస్కి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే, ఇక్కడ నోటిఫికేషన్లో వాళ్లే ఇచ్చారు. మీరు ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది, ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్ విధానంలోనే అప్లై చేసుకోవాలి. జనవరి 5th నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ 6th ఫిబ్రవరి వరకు కూడా మీరు ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవచ్చు. అన్నీ కూడా పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనమాట. అందరికీ కూడా ఈక్వల్ ఆపర్చునిటీ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా గ్రూప్ సి క్యాడర్కి సంబంధించి నాన్ గెస్టెడ్, నాన్ మినిస్టీరియల్కి సంబంధించినటువంటి పర్మనెంట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. అండ్ ఇక్కడ వేకెన్సీస్ కూడా దాదాపుగా అన్ని క్యాస్ట్ల వారికి ఇచ్చారు కాబట్టి మీరు ఏ కేటగిరీకి చెందిన వారైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఈవెన్ మీరు ఉమెన్ క్యాండిడేట్స్ అయినా సరే ఈ యొక్క వేకెన్సీస్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి నోటిఫికేషన్లో వాళ్లే ఇచ్చారు. అండ్ ఈ యొక్క వేకెన్సీస్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి స్టార్టింగ్లోనే ₹36,000 అప్రాక్సిమేట్ శాలరీ ఉంటుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఈ జాబ్స్కి అప్లై చేయడానికి మీకు ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ జస్ట్ మీ 10th class అనేది పాస్ అయితే సరిపోతుంది. అప్లికేషన్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క వేకెన్సీస్కి సెలెక్ట్ అయినట్లయితే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టులకి మీరు సెలెక్ట్ అయితే ఏం వర్క్ చేయాలి అంటే, మనకి ఆఫీస్లో అటెండర్ లెవెల్ డ్యూటీస్ అనేవి మీరు పర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. లైక్ ఏంటి అంటే, మీరు ఫైల్స్ని మెయింటైన్ చేయడము, ఫైల్స్ని క్యారీ చేయడము, ఆ యొక్క ఆఫీస్ అనేది కొంచెం క్లీన్గా ఉంచడము, ఆ ఆఫీస్లో ఉండేటువంటి ఆఫీసర్స్ ఏదైనా జిరాక్స్ తీసుకురామంటే జిరాక్స్ తీసుకొని రావడము. సో అటెండర్ లెవెల్కి సంబంధించినటువంటి డ్యూటీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీతో చేయిస్తారనమాట. మనకి వర్క్ అనేది కొంచెం చిన్న ఉద్యోగమైనప్పటికీ కూడా ప్రమోషనల్ ఆపర్చునిటీస్ చాలా బాగుంటాయి. అండ్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే జస్ట్ 10th class కాబట్టి ఇతర ఉద్యోగాలతో కంపేర్ చేస్తే చాలా తక్కువ కాంపిటీషన్తో మీరు ఇక్కడ పర్మనెంట్ జాబ్ అనేది పొందొచ్చనమాట. ఈ జాబ్స్కి సెలెక్ట్ అయితే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. హౌస్ రెంట్ అలవెన్సెస్ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్ ఉంటాయి, ఇంకా ఇతరతర సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి చాలా బెనిఫిట్స్ అయితే పొందొచ్చు. కాబట్టి 10th క్లాస్తో పర్మనెంట్ జాబ్ కొట్టాలి అనుకుంటే మాత్రం ఈ నోటిఫికేషన్ మీకు ఒక బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. అండ్ ఈ జాబ్స్కి సంబంధించి మీకు సెలక్షన్లో కూడా ఒకటే ఎగ్జామ్ ఉంటుంది, మీకు రెండు ఎగ్జామ్స్ అనేవి ఉండవన్నమాట. ఒకే ఒక సింగిల్ ఎగ్జామ్ అనేది మీరు పాస్ అయితే ఈ యొక్క వేకెన్సీస్కి సెలెక్ట్ అవ్వచ్చు. ఎగ్జామినేషన్ కూడా మనకి computer based objective type multiple choice క్వశ్చన్స్కి సంబంధించి ప్యాటర్న్లోనే ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి మీడియం వచ్చేసి క్వశ్చన్స్ ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో అయితే అడుగుతారు. 10th class స్టాండర్డ్లోనే ఎగ్జామ్ అనేది ఉంటుంది. 150 క్వశ్చన్స్ అయితే అడుగుతారు. 2 అవర్స్ పాటు కూడా మీకు ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో మీకు ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి అంటే General intelligence, quantitative aptitude, general awareness, English language ఈ యొక్క సెక్షన్స్కి సంబంధించి ప్రతి సెక్షన్ నుంచి ఇక్కడ మీకు ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారు, ఎన్ని మార్క్స్ అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. అంటే ఇక్కడ ప్రతి కరెక్ట్ ఆన్సర్కి, ఎవ్రీ కరెక్ట్ ఆన్సర్కి 3 మార్క్స్ అనేవి కేటాయిస్తారు. ప్రతి రాంగ్ ఆన్సర్కి 1 మార్క్ అనేది డిడక్ట్ చేస్తామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే మనకి నెగిటివ్ విధానం కూడా ఉందన్నమాట. అండ్ ఈ యొక్క జాబ్స్కి సంబంధించి ఈ యొక్క ఎగ్జామినేషన్లో ఎవరైతే మంచి స్కోర్ సాధిస్తారో వాళ్ళకి డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. తర్వాత మీకు డైరెక్ట్గా ఆ యొక్క మెడికల్ ఎగ్జామినేషన్ నిర్వహించి ఒక వేకెన్సీస్కి సెలెక్షన్ చేస్తారనమాట. ఎటువంటి ఇంటర్వ్యూస్ కానీ స్కిల్ టెస్టులు కానీ ఏమీ కూడా కండక్ట్ చేయరనమాట. ఒకటే ఎగ్జామినేషన్లో మీరు మంచి పర్ఫార్మెన్స్ ఇస్తే సరిపోతుంది. General intelligence, quant, general awareness, English వీటిపైన మీరు మంచిగా ఫోకస్ చేసి ప్రిపేర్ అవ్వండి. వీలైతే మన యాప్లో మీకు కోర్స్ ఉంది, బ్యాంకు, రైల్వే, ఎస్ఎస్సికి సంబంధించిన అయితే ఎస్ఎస్సి కోర్స్ ఉందో ఆ కోర్స్ తీసుకొని మీకు ప్రిపరేషన్కి అయితే హెల్ప్ అయితే అవుతుంది. అండ్ ఇక మీకు పోస్టింగ్ ఎక్కడుంటుంది అంటే సిఎస్ఐఆర్కి సంబంధించి మనకి నేషనల్ మెటలార్జికల్ ల్యాబొరేటరీ ఎక్కడైతే ఉందో మనకి జంషెడ్పూర్లో ఇనీషియల్ పోస్టింగ్ అనేది అక్కడ ఇస్తారనమాట. తరువాత మనము ఈ సంస్థకి సంబంధించి సెంటర్స్లో ఆల్ ఇండియా వైడ్గా కూడా జాబ్ ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి కూడా నోటిఫికేషన్లోనే వాళ్ళే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. కాంపిటీషన్ ఎందుకు తక్కువగా ఉంటుంది అంటే చాలామంది ఇలాంటి చిన్న చిన్న నోటిఫికేషన్స్కి తక్కువ అప్లికేషన్స్ పెడతారు. బట్ ఇక్కడ మీకేంటి అంటే ఎక్కువ మంది అభ్యర్థులతో పోటీ పడకుండా వచ్చిన అప్లికేషన్స్తోనే మీరు పోటీ పడి మీకు పర్మనెంట్ జాబ్ అనేది కొట్టొచ్చు అనమాట. అంటే మనకి పెద్ద పెద్ద నోటిఫికేషన్స్కి చాలా అప్లికేషన్స్ పెడతారు, కానీ ఇక్కడ చాలా తక్కువ అప్లికేషన్స్ పెడతారు. కాబట్టి మీ ఎఫర్ట్స్ అనేది దీనిపైన పెట్టినట్లయితే సో మ్యాక్సిమం మీరు జాబ్ అనేది పొందే అవకాశం అనేది ఉంటుంది. ఈ జాబ్స్కి అప్లై చేయడానికి ఏజ్ లిమిట్ వచ్చేసి మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి మీకు మినిమం ఏజ్ 18 ఇయర్స్ ఉండాలి. సో మ్యాక్సిమం ఏజ్ ఏమో 25 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు జనరల్ ఓసీ వాళ్ళు. ఒకవేళ మీరు ఓబీసీ క్యాండిడేట్ అయితే మీకు +3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అది ఉంటుంది, అంటే 28 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే మాత్రం మీకు 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. పీడబ్ల్యూడీ వాళ్ళైతే 35 ఇయర్స్ వరకు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ జాబ్ డీటెయిల్స్లోనే సో వాళ్ళే క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. సో అన్నీ కూడా పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్. అంతేకాకుండా మనకి ఆల్ ఇండియా వైడ్గా ఒకే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసేసి అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ కల్పించే విధంగా రిక్రూట్మెంట్ జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నోటిఫికేషన్ అయితే మిస్ చేసుకోకండి. అప్లై చేయడానికి అఫీషియల్ వెబ్సైట్ మనకి nml.res.in ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు జనవరి 5th రోజు మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. 5th నుంచి 6th ఫిబ్రవరి లోపు ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ని కూడా ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు. ఎవరు ఎంత అప్లికేషన్ ఫీ పే చేయాలి అనేది ఇక్కడ మీరు ఫీ డీటెయిల్స్ని అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో అప్లికేషన్ ఫీజుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళు, పీడబ్ల్యూడీ వాళ్ళు, అలాగే అమ్మాయిలందరికీ కూడా ఎటువంటి ఫీ లేదనమాట. వీళ్ళు ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. సో మిగతా వాళ్ళు మాత్రమే 500 రూపీస్ ఆఫ్ అప్లికేషన్ ఫీజు అనేది మీరు ఆన్లైన్లో అయితే పే చేయాల్సి ఉంటుందని చెప్పేసి కూడా నోటిఫికేషన్లో క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. వేకెన్సీస్ కనుక పరిశీలించినట్లయితే ఎంటీఎస్కి సంబంధించి టోటల్గా మనకి 22 వేకెన్సీస్ని రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ జనరల్లో 7 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎస్టీ కేటగిరీలో వేకెన్సీస్ కేటాయించారు. అండ్ మెయిన్ ముఖ్యంగా మనకి జనరల్లో ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకి పోస్ట్ కోడ్ చూడండి,
MG01 అని చెప్పేసి ఉంది కదా, దీనికి జస్ట్ మీరు 10th pass అయితే అప్లై చేసేసుకోవచ్చు. మిగతా వాటికి సంబంధించి ఏమో అక్కడ 10thతో పాటు ఐటీఐ అనేది ఉండాలి. సో మిగతా పోస్టులకి సంబంధించి మీరు ఇక్కడ ఎలక్ట్రీషియన్ కానీ, carpenter, fitter, plumber, air conditioning, COPA ఈ యొక్క ట్రేడ్లలో ఐటీఐ పాస్ అయిన వాళ్ళు కూడా ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. కాబట్టి మీరు 10th class అర్హతతో అలానే 10thతో పాటు ఐటీఐ అర్హతలతో కనుక మీరు పర్మనెంట్ జాబ్స్ కోసం చూస్తున్నట్లయితే ఈ ఎంటీఎస్ ఉద్యోగాలను అయితే మిస్ చేసుకోకండి. వీటికి సంబంధించి నోటిఫికేషన్, అప్లై లింక్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో, పిన్నెడ్ కామెంట్లో అయితే ఇస్తాను. అన్ని డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెక్ చేసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై అయితే చేసుకోండి. ఇంకా మీకు నోటిఫికేషన్ రిలేటెడ్గా ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో అడగండి. ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న నోటిఫికేషన్స్నే పెద్ద అవకాశాలుగా మార్చుకున్న వాళ్ళు ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో ఉన్నారు. మీరు కూడా 10th క్లాస్తో తక్కువ కాంపిటీషన్లో పర్మనెంట్ జాబ్ కొట్టాలి అనుకుంటే ఈ నోటిఫికేషన్ని అస్సలు మిస్ చేయొద్దు. Apply link, notification PDF, description plus pinned కామెంట్లో ఇచ్చాను. అన్నీ క్లియర్గా చెక్ చేసి లాస్ట్ డేట్కు ముందే అప్లై చేసుకోండి. ఇంకా మీకేదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, మీకు అర్థమయ్యేలా రిప్లై ఇస్తాను. ఇలాంటి జెన్యూన్ గవర్నమెంట్ జాబ్ updates miss కాకుండా ఉండాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ సక్సెస్కి ఇది మొదటి స్టెప్ కావాలని కోరుకుంటున్నాను. All the best.